ఇప్పటికీ చాలామంది పాత నిబంధన కాలంలో ఉండిపోయారు. మతోన్మాదులు కూడా అక్కడే ఆగిపోయారు. అందులో ఉండి చెప్తుంటారు వాళ్ళు, వాళ్ళ విగ్రహాలను పడగొట్టండి అని బైబిల్లో ఉంది, వాళ్ళ చంపమనుంది, పొడవమనుంది. ఇవన్నీ భారతదేశానికి చెప్పిన మాటలు కావు. ఒక హిస్టారికల్ బుక్ చదువుకునేటప్పుడు హిస్టరీ గురించి కొంచెం ఐడియా ఉండాలి. మీరు స్వాధీనపరుచుకోబోయే దేశంలో చంటి పిల్లలను కూడా బలిచ్చేటువంటి సంప్రదాయాలు కలిగినటువంటి మూర్ఖ తరం ఒకటి ఉంది. వాళ్ళ యొక్క విగ్రహ సంబంధమైన అపవిత్ర ప్రవర్తనను నేను ఒప్పుకోలేదు. ఆ ప్రవర్తనకు మీరు కూడా ఆకర్షింపబడకుండునట్లు వాళ్ళ విగ్రహాలను పగలగొట్టండి. ఏవి? పసిపిల్లల్ని కూడా బలి కోరేటువంటి ఆ ప్రాచీన కాలపు విగ్రహాలు అవి, ఇప్పుడున్నవి కావు. ఇప్పుడు మన దేశంలో ఉన్న వాటి గురించి కాదు అక్కడ బైబిల్ గ్రంథంలో మాట్లాడింది. కాబట్టి కొంచెం అర్థమైనోడు ఏమనుకుంటాడంటే, అరే నిజమే కదా, ఇది మనకు సంబంధం లేదు, చరిత్ర పుస్తకం ఇది, చరిత్రలో ఇలాగే వ్రాయబడింది, మనం దీన్ని తీసుకొచ్చి ఇప్పుడున్న వాళ్ళకి ఆపాదించి ఇప్పుడున్న వాళ్ళ మనసులు పాడు చేయకూడదు, సో కాబట్టి ఇది అది ఒకటి కాదు అనే ఇంగితం ఉన్నవాడు దాన్ని ఇది అని ఎవరికి చెప్పడు.